Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది వెడ్నెస్డే రోజు ఉదయం అనమాట. తెల్లవారుజామున 3 అవుతుందేమో. సడన్గా ఢిల్లీ వెళ్తున్నాడు అనమాట. దానికోసమనే ఇక్కడ లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాడు. అక్కడ మీటింగ్ జరుగుతుంది కదా ఢిల్లీలో, అక్కడికైతే వెళ్తున్నాడు అనమాట. ఇంకా కరెక్ట్ చూసిన టైం వచ్చేసి 3:38. ఆయన 3 o'clockకి లేచాడనమాట. లేచి స్నానం చేసుకుని అంతా ఫ్రెష్ అప్ అయిపోయి 5:30కి ఫ్లైట్ ఉందన్నమాట. ఒక 2 అవర్స్ ముందే ఉండాలి కదా, అందుకోసం అయితే తొందరగా అయితే వెళ్తున్నాడు. ఇది కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట. ఇక్కడ హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి ఢిల్లీ అనమాట. ముందే బుక్ చేసుకుంటేనేమో డైరెక్ట్గా ఫ్లైట్ ఉంటుండే. ఈరోజు బుధవారం మార్నింగ్ 3 o'clock వెళ్ళాలన్నప్పుడు మంగళవారం రోజు ఈవినింగ్ 4 o'clock అయితే బుక్ చేశాను అనమాట టికెట్స్. అందుకని డైరెక్ట్ ఫ్లైట్ అయితే దొరకలేదు, కనెక్టింగ్ ఫ్లైట్లో అయితే వెళ్తున్నాడు అనమాట. పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. ఇంకా వెళ్ళేటప్పుడు 3 o'clock అయితే లేచి ప్యాకింగ్ అయితే నైటే బట్టలన్నీ పక్కకు తీసి పెట్టుకొని నైటే ప్యాక్ చేసి ఉంచామన్నమాట. చార్జర్స్ అలాగే ఏమైనా ఫీవర్ ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటే అవి ఎమర్జెన్సీ కోసం అయితే అవి పెట్టేసుకొని చార్జెస్ అయితే తీసుకొని వెళ్తున్నాడు అనమాట. వేరే ఒక బాబుని అయితే తీసుకెళ్తున్నాడు, ఏమంటారు ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి. కార్ అయితే అక్కడే ఉంటుందన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు 7th రోజు ఈవినింగ్ 6 o'clock ఉందన్నమాట ఫ్లైట్. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చే వరకు 8 అవుతుంది. అది కూడా అది డైరెక్ట్ ఫ్లైట్ అనమాట. వచ్చేటప్పుడు డైరెక్ట్ దొరికింది కానీ వెళ్ళేటప్పుడు మాత్రం డైరెక్ట్గా అయితే దొరకలేదు, కనెక్టింగ్ ఫ్లైట్. ఈయనకు క్యాష్ కావాలనుకుంటే 2000 అయితే ఇస్తున్నాను అనమాట. క్యాష్ ఉండవు, ఫోన్పేలో ఉంటాయి కాబట్టి క్యాష్ అయితే పెట్టుకోడు అనమాట. అందుకోసం అయితే ఎమర్జెన్సీ కోసం అయితే డబ్బులు అయితే కొన్ని తీసుకెళ్తున్నాడు. ఇక్కడ బయటికి వచ్చి ఇంకా షూ అయితే వేసుకుంటున్నాడు. డ్రాప్ చేయడానికి వచ్చే అబ్బాయి అయితే వచ్చాడనమాట. బయట అయితే వెయిట్ చేస్తున్నాడు. మళ్ళీ కార్లో అయితే లగేజ్ అయితే పెట్టేసి వచ్చాడనమాట. పిల్లలు పడుకొని ఉన్నారు, వాళ్ళని అయితే లేపలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమో గుర్తొచ్చింది. నేను ఏం గుర్తొచ్చిందని చెప్పి చూస్తే దేవుడు అనమాట. దేవుడికి ప్రతిసారి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దేవుడికి మొక్కుకొని వెళ్తాడనమాట. ఇప్పుడు కూడా మర్చిపోయి మళ్ళీ లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని వచ్చాడు. వచ్చి బయలుదేరి వెళ్తున్నాడు అనమాట. పిల్లలకు లేపమని చెప్పారు నైట్, డాడీ వెళ్ళేటప్పుడు లేపమని చెప్పారు. కానీ మళ్ళీ లేస్తే మళ్ళీ పడుకోరనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ 7కి లేపుతా, నిద్ర సరిపోదని చెప్పేసి ఇంకా లేపలేదు. నైట్ పడుకోవడమే 11:30కి అలా పడుకున్నారు. మళ్ళీ ఇప్పుడు లేపడం ఎందుకని చెప్పేసి లేపలేదు. ఇంకా ఇది ఒక్కరికి అని చెప్పి లెదర్ది బ్యాగ్ అయితే తీసుకున్నాడు అనమాట. ఎన్నో అది గోవాలోనో ఎక్కడో తీసుకున్నాడు ఈ బాబే అనమాట. అక్కడ డ్రాప్ చేసి ఇంకా కార్ అయితే అక్కడ సిటీలోనే ఎక్కడో పెట్టమని చెప్పాడంట. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే తీసుకొని వస్తారు. 7th రోజు నైట్ 8:30కి అలా శంషాబాద్ వస్తే ఇంకా ఇంటికి వచ్చే వరకు ఒక 10, 10:30 అలా అవుతుంది.
ఇంకా 4 o'clock నుంచి మళ్ళీ నేను 6కి లేవాలన్నమాట. పిల్లలకు బాక్స్ కోసం ప్రిపేర్ చేయాలి కదా. కానీ ఇక నిద్ర పట్టడం కష్టమే, ఎందుకంటే ఇప్పుడు ఆ ఫ్లైట్లో వెళ్ళడం అంటేనే భయం అన్నమాట. వద్దని చెప్పినా వినట్లేదు, ఇంకా వెళ్ళాలి ఖచ్చితంగా అన్నందుకు సైలెంట్ అయిపోయినాం. కరెక్ట్ ఆయన వెళ్ళిన తర్వాత టైం అనమాట 3:45. ఇంక ఇప్పుడు వెళ్ళి పడుకుంటే అసలు నిద్రనే రాలేదన్నమాట నైట్ అంతా. ఎందుకంటే ఈ మధ్య ఫ్లైట్ ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి కదా, అందుకోసమని అయితే ఇంకా భయం వేసింది. అక్కడికి వెళ్ళానని చెప్పే వరకు కూడా ఇంకా మనశ్శాంతిగా ఉండదన్నమాట. 5:30కి అలా ఫ్లైట్ ఎక్కితే ఇక్కడికి వైజాగ్ వెళ్ళే వరకు 8:30 అవుతుందన్నమాట. 8:30 నుంచి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళే వరకు 11:30. ఆ టికెట్స్ పైన టైమింగ్ ఉంటుంది కదా, ఆ టైమింగ్ చెప్తున్నాను అనమాట. ఇక్కడ హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళడానికి 8:30 అవుతుంది. 6:30కి ఎక్కితే 8:30కి వైజాగ్, 8:30 నుంచి మళ్ళీ ఏమంటారు ఢిల్లీ ఫ్లైట్ వైజాగ్లో ఎక్కితే మళ్ళీ ఢిల్లీలో 11:30కి అలా 11:15కి ఢిల్లీ వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ అన్నీ ఇక్కడ నుంచే చూసి పెట్టుకున్నాడు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేస్తాడనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ 6కి అయితే మళ్ళీ ఫ్లైట్ ఉంది. కానీ అక్కడికి వెళ్ళే వరకు సగం టెన్షన్ అనమాట. ఇంకా ఈ మధ్య ఎక్కడ చూసినా సరే ఫ్లైట్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి కాబట్టి అలా వెళ్ళాలనుకుంటే ఇంకా ఇదే భయం ఉంటుంది. ఎంత మంచిగా ఉన్నా సరే కానీ ఇంకా భయం అలాగే ఉంటుంది కదా. ఇంకా పిల్లల కోసం అయితే ఇక్కడ లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ అయితే పెట్టిన. ఆ స్టవ్ అలాగే ఉందన్నమాట. పిల్లలు కనుక వెళ్తే మీద పడిపోతుంది, ఇంకా దగ్గరుండి చూసుకోవాలి అది. ఇంకా అంతకుముందేమో స్టవ్ ఆఫ్ చేయడానికి ఆన్ చేయడానికి పిల్లలకు వస్తుండే అనమాట. ఇప్పుడు కొత్త స్టవ్ కాబట్టి మాది ఆటోమేటిక్ అనమాట. ఏమంటారు బ్లాస్ట్ కాకుండా పేలకుండా అవి రెగ్యులేటర్ ఉంటుంది కదా, రెగ్యులేటర్కు ఆటో డివైజో ఏదో ఉంటుంది. అది దాదాపు 4-5 ఇయర్స్ అవుతుంది అనమాట అది యూజ్ చేయబట్టి. అది యూజ్ చేస్తే కింద ఏమంటారు స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు అనమాట, డైరెక్ట్గానే ఉండాలి. ఇంకా పిల్లలు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆన్ ఆఫ్ చేస్తారేమో అని చెప్పేసి భయం కొంచెం అంతే. అది అలవాటు అయ్యేదాకా కొంచెం అలాగే ఉంటుంది. ఈరోజు కూడా కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇంకా బుధవారం కదా, ఇంకా 2 డేస్ టైం ఉంది వరలక్ష్మి వ్రతానికి. అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అంతకుముందు లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన ఫొటోస్ అన్నీ ఒక దగ్గర కవర్లో పెట్టి మంచిగా పెట్టానన్నమాట. దేవుడి ఫొటోస్ అన్నీ అవన్నీ ఏమేమి ఉన్నాయి ఏం లేవన్నీ చూసుకోవాలన్నీ. ఇంకా కంచు సామాన్లు అలాగే వెండి సామాన్లు రాగి సామాన్లా ఉంటాయి కదా పూజకు యూజ్ అయ్యేటివన్నీ, వాటన్నిటిని తీసి అవి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు పండుగ రోజు వరలక్ష్మి వ్రతం రోజు కంగారు లేకుండా ఉంటుంది. ఇంకా ఫస్ట్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఏవైనా చేసుకోవచ్చు. ఇక్కడేమో నేను పిల్లలతో అయితే అనమాట, ఇక్కడ వంట చేసుకుంటూనే అక్కడ పిల్లలతో అరుస్తూనే ఉండాలి. వాళ్ళు టైంకి రెడీ కారనమాట, లేస్తారు, చైర్ మీద కూర్చొని ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉంటారనమాట. ఇంకా మా పెద్దోడేమో రెడీ అయ్యిండు, కానీ లేచేటప్పుడే చాలా ఇబ్బంది పెడతారనమాట. ఎన్నిసార్లు చెప్పినా లోపల నుంచి లేచి వచ్చి బయటకు వస్తాడు, బయట నుంచి లేచి లోపలికి వెళ్తారు, అలాగే సతాయిస్తుంటారు అనమాట. వాళ్ళకు వాటర్ పెట్టి పెట్టి, బ్రష్లకు పేస్ట్లు పెట్టి పెట్టి రెడీగా ఉంచిన తర్వాత కూడా ఒక గట్టిగా ఒకసారి తిడితేనే లేచి వెళ్ళి స్నానం చేస్తుంటారు. నార్మల్గా అయితే అసలు వెళ్ళరు. చూడండి మా పెద్దోడు రెడీ అయిపోయిండు, మా చిన్నోడేమో ఇంకా అలాగే ఉన్నాడు. 7:31 అవుతుంది టైము, కరెక్ట్ 7:50 వరకు బస్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఈ పాలేమో అంతకు ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయినా అనమాట. ఈవినింగ్ 5:30 6 అయినా సరే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ డే మరిగిస్తుంటే అవి పాలు అనేది ఖరాబ్ అయిపోయినాయి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక్కడ నా కోసం అనమాట వాటర్ అయితే పట్టుకుంటున్నా. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఫస్ట్ తాగేది వాటరే అనమాట. అందుకని ఈ 2 లీటర్స్ వాటర్ బాటిల్లో ఒక 11 టైమింగ్స్ ఉంటాయన్నమాట. 11 వరకు, 9 వరకు, 1 వరకు ఎంత తాగాలనేది. ఫస్ట్ స్టార్టింగ్లో 11 o'clock వరకు తాగే వాటర్ అంతా తాగేసి తర్వాత టీ అయితే తాగేస్తా. ఇవేమి అన్నీ ఒక పేపర్లో రాసి ఉంచుకున్నాను అనమాట. సామాన్లు మళ్ళీ మర్చిపోతుంటాయి కదా వ్రతం కోసం కావాల్సిన సామాన్లు. 8:26 అయితే అవుతుంది టైము. అవన్నీ సామాన్లు రాసి పెట్టుకొని అన్నీ తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి అంతకుముందు రోజు హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కదా, కౌ గీ దియా అనమాట, ప్యూర్. ఇది ఒకటి ప్లేట్ తీసుకున్న రోజు, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన. ఇది ఒకటి తీసి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా కొన్ని సామాన్లు అయితే మధ్య మధ్యలో తెచ్చుకున్నవి ఉన్నవి. ఇవి ఏమంటారు, ఆవు నెయ్యి, అలాగే కర్పూరాలు, అలాగే ఒక దండ అనమాట. ఇది కేవలం వరలక్ష్మీదేవి వ్రతం కోసం అని అయితే ఆన్లైన్లో మీషోలో తీసుకున్నాను అనమాట. అప్పుడు అది కూడా ఇక్కడ ఉంచి పెట్టాను అనమాట. ఒకటి నెక్లెస్ అనమాట, అది కూడా నేను వరలక్ష్మి వ్రతం కోసమే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. అక్కడ కింద సైడ్లో కనిపిస్తుంది కదా, ఒకటి అమ్మవారికి పెట్టడానికి కోసం అయితే అలా ఆర్డర్ చేసిన. అది కూడా బాగానే ఉందన్నమాట. క్వాలిటీ మనం పెట్టిన కాస్ట్కి సరిపోయినట్లే ఉంది. ఈ దండ అనమాట, అమ్మవారికి దండ వేయడానికి ఇది ఒకటి. ఇంకా ఈ సామాన్లు ఇది ఒకటి లాస్ట్ ఇయర్ అన్నమాట. ఇది కొబ్బరికాయకి పెట్టి మనం శారీ కడతాం కదా, శారీ కట్టేటప్పుడు పూలమాలలు వేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అది తీసుకున్నాము. ఇది అనమాట నెక్లెస్ వచ్చేసి. ఇది కూడా అమ్మవారి ఫోటోనే ఉంటుంది పైన, లక్ష్మీదేవి ఫోటో.
ఇంకా తర్వాత ఇవి కూడా అంతకుముందు ఇయర్ తీసుకున్నాను అనమాట. ఇదేమో ఆన్లైన్లో తీసుకున్న, పైన కిరీటం లాగా ఉంది కదా వెనకాల చక్రం లాగా, అది సపరేట్ అనమాట. అలాగే రాలేదు, అది సపరేట్. ఇదేమో వచ్చి డైలీ వేర్ శారీది ఇలా ప్రీ ప్లేటింగ్ పెట్టి ఉంచాను అనమాట. అది వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ బయట కొన్నాను షాప్లో అమ్మవారి ఫేస్, కానీ ఇదే పెడతాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇదే పెట్టేసిన, ఈ ఇయర్ కూడా ఇదే. ఇంకా ఇవేమో లాస్ట్ ఇయర్ కొన్న జ్యువెలరీ అనమాట, అమ్మవారి కోసం కొన్నదే లాస్ట్ ఇయర్ వేసాను. ఇంకా గ్లాసు, అలాగే ఒకటి పూసలది దండ, నా దగ్గర ఏమేమైతే ఉన్నాయో అవన్నిటిని వెతుక్కోకుండా ఒక దగ్గర ఉంచితే సరిపోతుంది. ఈ శారీ అనమాట. ఒక 4-5 శారీస్ బ్లౌజ్ పీసెస్ నేను వాడనివి, యూస్ చేయని ఉంటాయి కదా, అవి తీసి పెట్టుకున్నాను అనమాట, ఏదన్నా కట్టొచ్చు అనేసి. ఇది బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ డెకరేషన్ కోసం అయితే ఇది కొన్నాను లాస్ట్ ఇయర్, అది తీసి పెట్టుకొని బ్లౌజ్ పీసులు ఇవైతే ప్రస్తుతానికి ఉన్నాయి. ఇంకా మిగతావి లేనివి నేను ఇంతకుముందు లిస్ట్లో రాసి ఉంచుకున్నా కదా, అవన్నీ తెప్పించుకోవాలన్నమాట. ఇది శారీ అనమాట. ఈ శారీ ఇది కడదామని అనుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా రెడీ చేసి పెట్టినా అనమాట. రెడీ చేసి పిన్నిస్లు అయితే పెట్టి ఉంచుకున్నా. ఏదనుకుంటే అదనమాట. ఇది నార్మల్గా ఇది కట్టాలనుకుంటే పింక్ కలర్ది, పట్టు శారీ కట్టాలనుకుంటే బ్లూ కలర్ది. ఇంకొక శారీ అనమాట. ఇది కూడా లాస్ట్ ఇయర్ కట్టిన శారీ అనమాట. ఎంతకైనా మంచిదని చెప్పేసి ఇది కూడా ప్లేటింగ్ చేసి పెట్టేస్తాను. ఇంకా మూడిట్లో ఏది బాగుంటే
అదే అమ్మవారికి కట్టిస్తాను అనమాట. నేనేమో ఫస్ట్ చాయిస్ వచ్చేసి ఈ బ్లూ కలర్ది అయితే కట్టిద్దాం అనుకుంటున్నా. ఆ టైంకి హైట్ అంత సెట్ అయితే మాత్రం ఏదైనా కట్టించేస్తాను అనమాట. ఇదే ఫస్ట్ కింద ఈ బిందె పెట్టేసి పైన చిన్న చిన్న బిందె పెట్టి వెనకాల సైడ్ ఒక కట్టె లాంటిది ఏమైనా ఏదైనా స్కేలు ఏదో కట్టేసుకోవాలన్నమాట. అది కూడా ఈరోజే ముందుగానే కట్టేసి పెట్టుకుంటే రేపు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ పూజ సామాన్లు అయితే తీసి బయట ఉంచుకున్నాను అనమాట. వాటన్నిటిని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. రేపటికి ఏమేమి యూజ్ అవుతాయి అనేసి ఆ టైంలో రథం పైన మేము కూర్చొని ఉంటే తొందర తొందరగా తీయడానికి ఉండదు కాబట్టి, లేవడానికి ఉండదు కాబట్టి అన్నీ ముందే తీసి పెట్టి ఉంచాను అనమాట. ఇక్కడైతే కొన్ని అయితే క్లీన్ చేసేసిన. ఇది ఇలాకి కొంచెం డిజైన్ ఉంది కాబట్టి పోవట్లేదు అనమాట. ఎంత ట్రై చేసినా అవి పోవట్లేదు. అందుకని ప్లెయిన్వి తీసుకుంటేనే బెస్ట్. ఫైనల్గా ఈ కంచుది ఒక గిన్నె, రెండు రాగివి అన్ని ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా. మనకు మార్కెట్లలో పీతాంబర్ దొరుకుతుంది కదా, దానితోనే క్లీన్ చేసాను అనమాట. ఇవన్నీ యూజ్ ఉంటుందో లేదో తెలియదు, కానీ యూజ్ అయితే మాత్రం అప్పటికి ఎప్పుడు క్లీన్ చేసుకోవడానికి ఉండదు. అందుకని ముందుగానే అన్ని సామాన్లన్నీ పక్కన అయితే పెట్టేసాను అనమాట. ఇది మిక్సీ కూడా క్లీన్ చేసి పెట్టించిన అనమాట. ఇది కూడా వెళ్ళట్లేదు, లోపల చాకుతో క్లీన్ చేసినా సరే కొంచెం కొంచెంగా వెళ్తుందనమాట. ఇంకా వీలైనంత వరకు అయితే క్లీన్ చేసేసిన. అక్కడ రబ్బర్ ఉందనమాట. ఆ రబ్బర్ సగం తెగిపోయింది, ఇంకా కొంచెం ఉంది, దాన్ని ఎక్కువ కదిలించొద్దని చెప్పేసి అలాగే వదిలేసిన. ఇంకా చుట్టుపక్కలంతా కొలిన్ వేసి క్లీన్ చేసేసిన అనమాట. ఒక అన్నీ ఏవి గుర్తొస్తే ఆ పనులన్నీ కంప్లీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా రేపు ప్రసాదం చేయడానికి కూడా బెల్లం అప్పటికి దంచుకోవడానికి వీలు కాదు, అందుకని ముందుగానే చాకుతో తరిగేసి పెట్టుకుంటున్నా. బెల్లం బూరెలు, పూర్ణం బూరెలు ఉంటాయి కదా, అవి చేయాలి. ఇంకా ఏమంటారు పరమాన్నం చేయాలన్నమాట. వాటికి బెల్లమే అవసరం కాబట్టి ముందుగానే ఈ 1 kg బెల్లంది గడ్డ ఉంటే దాన్ని అన్నిటిని ఇలా తరిగి పెట్టాను అనమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.